హాయ్ ఫ్రెండ్స్, శబరిమల అయ్యప్ప స్వామి వారి గుడి, పంబా నది.
పట్టుకుంటాడు మనోడు.
వాటర్ ప్రస్తుతం అయితే తక్కువ ఉన్నాయి కానీ ఫ్రెండ్స్, వాటర్ మాత్రం
కావాలని.
జనం తక్కువ కదా.
చాలా చల్లగా ఉంటాయి ఫ్రెండ్స్.
అక్కడ ఉన్నారు మరి.
చూడండి ఫ్రెండ్స్, పంబా నది. ఒకసారి ఇక్కడికి వస్తే మాత్రం ఒళ్ళంతా మాత్రం ఒకసారి జలజరిస్తుంది ఫ్రెండ్స్. ఆ స్వామి
స్వామి అడవికి వెళ్ళారు.
ఉమ్? నీళ్ళు ఎక్కడ బాగుంటే అక్కడ చేస్తాం. పేరు మరి సత్తుంటాం కానీ.
ఆ స్వామి దయ మనందరి మీద ఉండాలని,
శరణమయ్యప్ప శ్రీ స్వామి.
ఆ స్వామి మనందరినీ చల్లగా కాపాడాలని మనసారా కోరుకుంటూ ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
ఇదిగో సుమంత్.